గుంటూరు నగరంలో నూతనంగా సాయి ఆరిక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ జివిఎస్ రాహుల్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ గుంటూరు నగరంలో మొట్టమొదటిసారిగా అన్ని రకాల అత్యాధునిక సౌకర్యాలతో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన ఆర్థోపెటిక్ వైద్య సేవలను అందించేందుకు నూతనంగా హాస్పిటల్ ప్రారంభించడం జరిగిందని, హాస్పిటల్ నందు అత్యాధునిక operation theatre, intensive care unit, emergency వైద్య సేవలు మరియు పీడియాట్రిక్ సంబంధించిన అన్ని రకాల వైద్య సేవలతో పాటు ముఖ్యంగా నియోనాటలజీ ఇంటెన్సివ్ కేర్ యూనిట్ ఏర్పాటు చేయడం జరిగిందని, అప్పుడే పుట్టిన పిల్లలకు సంబంధించిన అన్ని రకాల ఎమర్జెన్సీ వైద్య సేవలు కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది అని తెలిపారు.
And 24/7 ambulance services and ఎప్పుడు కేసు వచ్చినా కానీ మేము అందుబాటులో ఉంటాం. అండ్ బస్ స్టాండ్కి దగ్గరగా ఉంటుందని చెప్పి ఈ సైట్ మేము చూస్ చేసుకున్నాము. అండ్ ఆల్ క్వాలిటీగానే పెడతాము అండ్ క్వాలిటీ మెయింటైన్ చేస్తాము. అండ్
మీ దగ్గర డాక్టర్స్ ఇంకెవరైనా ఉంటే చెప్పండి.
యా, డాక్టర్ నజీరుద్దీన్ అని జనరల్ సర్జన్ ఆయన ఉంటారు.
స్పెషలైజేషన్?
ఆయన జనరల్ సర్జన్. నాగేశ్వరరావు అని జనరల్ మెడిసిన్.
హెల్త్ కార్డులు ఉన్నాయా మేడం?
డాక్టర్ సౌమ్య అని తను పల్మనాలజిస్ట్, ఇంటెన్సివ్ పల్మనాలజీ చేసింది, బ్రాంకోస్కోపీస్ అవన్నీ కూడా చేస్తుంది. తను కూడా అవైలబుల్ ఉంటుందండి in house. And gynaecology facility కూడా ఉంది. అండ్
ఇన్సూరెన్స్ సంబంధించి?
ఆరోగ్యశ్రీ.
ఇన్సూరెన్స్ ఆరోగ్యశ్రీ అప్పుడే రాలేదండి, అప్లై చేస్తాము. ఈరోజు ఓపెనింగ్ చేస్తున్నాం, బట్ ఆగస్ట్ ఫస్ట్ నుంచి అన్ని ఫుల్ ఫ్లెజ్డ్గా లైక్ ఓపెన్ సర్వీసెస్ అందరికీ అవైలబిలిటీలో ఉంటుంది. కొంచెం మైనర్ వర్క్స్ ఉన్నాయి, అవి కంప్లీట్ అయిపోతే ఆగస్ట్ నుంచి ఫుల్ ఫ్లెజ్డ్గా స్టార్ట్ అవుతుంది.
Thank you.
అండి, నేను doctor GVS Rahul Reddy, orthopedician and managing director of Sai Harika Hospitals, Guntur. మా హాస్పిటల్ ఈరోజు జూన్ 7, జూలై 7న కొత్తగా ప్రారంభిస్తున్నాం. గుంటూరు ప్రజలకి మేము మా సర్వీసెస్ అందరూ అందించడానికి స్టార్ట్ చేస్తున్నాం ఈరోజు నుంచి. సో మా హాస్పిటల్ తరఫున మా హాస్పిటల్ మెయిన్ డిపార్ట్మెంట్స్ వచ్చేసరికి ఆర్థోపెడిక్స్ అండ్ పీడియాట్రిక్స్. పీడియాట్రిక్స్లో నియోనైటాలజీ కూడా ఉంది. అంటే అప్పుడే పుట్టిన పిల్లలు, వాళ్ళకి ఎమర్జెన్సీ సర్వీస్ కూడా అందిస్తున్నాం. సో not only this, ఇంకా మాకు మిగతా department general medicine, general surgery, gynaecology, obstetrics, మిగతా కార్డియాలజీ కానీ న్యూరాలజీ కానీ అన్ని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అండి. సో అన్ని రకాల facilities including X-rays, labs and ICUs facilities, NICU facilities, operation theatres including laminar operation theatres అన్నీ ఇక్కడ ఫెసిలిటీస్ అవైలబుల్గా ఉన్నాయి. సో దానికి అందరూ ఈరోజు యూజ్ అందరూ మా సహకరిస్తారని మేము కూడా కోరుకుంటున్నాం. అండ్ మా వైఫ్ మిస్సెస్ ప్రియాంక.
హాయ్.
మేడం.